హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నీకై నేను స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఏంటే నిన్ను చంపుతాను అంటే భయపడకుండా నవ్వుతున్నావు, ఇది ఏమైనా సినిమా అనుకుంటున్నావా? నువ్వు ఇలా నవ్వగానే నిన్ను ప్రేమించిన నీ లవర్గాడు ఇక్కడికి వస్తాడు అని నువ్వు ఆశపడటానికి? వాడు హాస్టల్లో హ్యాపీగా సినిమా చూస్తూ తింటూ కూర్చున్నాడు, ఇక నీ గురించి ఏమి ఆలోచిస్తాడు అని వెటకారంగా అన్నాడు కృష్ణకుమార్. మరొకసారి కావేరి నందకిషోర్ అని పిలిచింది. ఆ మరుక్షణమే నందకిషోర్ ఆమె ముందుకు వచ్చి నిలబడ్డాడు. అతడు అలా వస్తాడు అని ఎవ్వరూ ఊహించలేదు. కృష్ణకుమార్, కిరణ్ అయితే షాక్ అయినట్లుగా నందకిషోర్ వైపు షాకింగ్గా చూస్తూ ఉండిపోయారు. నందకిషోర్ వెంటనే కావేరి చేతులకి కాళ్ళకి ఉన్న కట్లు విప్పాడు. రేయ్, ఏం చేస్తున్నావురా? దానిని చంపాలి అనుకుంటే నువ్వు కూడా బోనస్గా వచ్చావు, నిన్ను కూడా ఇక్కడే చంపేస్తాను అని కృష్ణకుమార్ అన్నాడు. ఆ మాటలను పట్టించుకోకుండా కావేరిని పూర్తిగా అతని బందీ నుండి విముక్తి చేసి గట్టిగా హత్తుకున్నాడు నందకిషోర్. రేయ్, ఇక్కడ ఏమైనా సినిమా షూటింగ్ జరుగుతుందా? ఇలా దానిని మన కళ్ళ ముందే కట్లు విప్పి ఇలా హత్తుకుంటున్నాడు, ముందు వీళ్ళిద్దరిని చంపేయండి అని అక్కడ ఉన్న రౌడీలకు ఆర్డర్ వేశాడు కృష్ణకుమార్. మరుక్షణమే గన్ను పేలిన సౌండ్ వస్తుంది. ఆ మరుక్షణమే పోలీసులు అక్కడికి ఎంటర్ అయ్యారు. పోలీసులని చూసిన కృష్ణకుమార్ భయంతో అక్కడ నుంచి పారిపోవాలి అని చూసిన పోలీసులు వాళ్ళని పారిపోనివ్వకుండా గట్టిగా పట్టుకొని, ఎక్కడికి పారిపోయేది, ఇక నీకు జీవితాంతం జైలే దిక్కు. ఒక్కసారి ఒక కేసులో జైల్లో ఉంటే బయటకు వచ్చారు, ఇక మీకు జైలు నుంచి బయటకు రాకుండా నేను చూస్తాను అంటూ పోలీసులు వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళిపోయారు. కృష్ణకుమార్ మాత్రం కావేరి, నందకిషోర్ ఇద్దరు వైపే కోపంగా చూస్తూ ఉన్నాడు, తనని జైలుకు పంపిస్తున్నారు అని. నందకిషోర్ 3 గంటల సమయంలో పోలీసులతో తిరుగుతున్న కావేరి గురించి తెలియకపోవటంతో ఆలోచించటం మొదలుపెట్టాడు. గుడిలో పంతులు గారు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని ప్రశాంతంగా కృష్ణకుమార్ ఎక్కడికి కావేరిని తీసుకువెళ్లే అవకాశం ఉందో ఆలోచించటం మొదలుపెట్టాడు నందకిషోర్. అప్పుడే తనకు గుర్తుకు వచ్చింది, కృష్ణకుమార్ బ్యాంకులో లోన్ కోసం వచ్చాడు, అది కూడా హోమ్ లోన్. తను ఇల్లు ఖచ్చితంగా కన్స్ట్రక్షన్ మధ్యలోనే ఆగిపోయి ఉంటుంది. తనని పోలీసులు అరెస్ట్ చేశారు కాబట్టి లోన్ పూర్తిగా కట్టలేదు కాబట్టి అని ఆలోచించి అతని ఎక్కడెక్కడ ఇల్లు కట్టాలి అనుకుని లోన్ తీసుకున్నాడు, కన్స్ట్రక్షన్ ఎక్కడ ఆగిపోయింది అనే సమాచారం ముందుగానే తనకు తెలిసి ఉండటంతో పోలీసులకు ఆ విషయం చెప్పి అక్కడక్కడ వెతకమని చెప్పాడు నందకిషోర్. అలా 2 చోట్ల వెతికినా దొరకకపోవటంతో మూడో బిల్డింగ్ దగ్గరకు వచ్చారు పోలీసులతో కలిసి నందకిషోర్.
అక్కడికి వచ్చిన మరుక్షణం నందకిషోర్ గుండె మరింత వేగంగా కొట్టుకోవటంతో ఖచ్చితంగా కావేరి ఇక్కడే ఉంది అని అర్థమై తను ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కుతూ పైకి వస్తూ ఉన్నాడు. నందకిషోర్ వచ్చిన విషయం కావేరి మనసుకు తెలిసిందో ఏంటో అప్పుడే నందకిషోర్ నందకిషోర్ అంటూ గట్టిగా పిలవటం మొదలుపెట్టింది. ఆ పిలుపు మెట్లు మీద పరిగెడుతున్న నందకిషోర్కు వినపడటంతో నా కావేరి ఇక్కడే ఉంది అంటూ పరిగెత్తుకుంటూ కావేరిని చేరుకున్నాడు నందకిషోర్. పోలీసులు కృష్ణకుమార్, కిరణ్, రౌడీలు అందరినీ తీసుకొని వెళ్ళిపోవటంతో ఇక ఆ బిల్డింగ్లో నందకిషోర్, కావేరి ఇద్దరు మాత్రమే మిగిలారు. చివరన వెళుతున్న ఎస్ఐ జాగ్రత్త అంటూ నందకిషోర్ భుజం మీద చేతులు వేసి చెప్పి వెళ్ళిపోయారు. అప్పటి వరకు భయంగా నందకిషోర్ని పట్టుకొని ఉన్న కావేరి ఒక్కసారిగా అతన్ని వెనక్కి నెట్టి కోపంగా చూసింది. సడన్గా కావేరి అలా చేస్తుంది అని ఊహించని నందకిషోర్ వెనక్కి పడబోయి తమాయించుకొని నిలబడ్డాడు. ఏంటి మేడం అలా తోసేశారు? నేను కింద పడితే తర్వాత పరిస్థితి ఏంటి అని అమాయకంగా చిన్న పిల్లవాడిలా అడిగాడు కావేరిని నందకిషోర్. ఆమె అతడిని ఏమాత్రం పట్టించుకోకుండా కోపంగా ముందుకు నడిచింది. మేడం మేడం, ఏంటి నేను ఇంత సాహసం చేసి మిమ్మల్ని కాపాడితే కనీసం thanks కూడా చెప్పకుండా అలా వెళ్ళిపోతున్నారే అంటూ వెనక నుండి ఆమె చేతిని పట్టుకున్నాడు నందకిషోర్. అతని చేతిలో నుండి తన చేతిని విడిపించుకొని నందకిషోర్ చెంప మీద ఒక్కటి పీకి, నేను నిన్ను ఎప్పుడు రమ్మని చెప్పాను, ఎప్పుడు వచ్చావు, బాధ్యత లేదా నీకు అని సీరియస్గా చేతులు కట్టుకొని కోపంగా అడిగింది కావేరి. తల వెనక చేతిని పెట్టుకొని తలను చెరిపేసుకుంటూ అది అది అని అంటూ ఉన్నాడు. కానీ సమాధానం మాత్రం చెప్పలేకపోయాడు నందకిషోర్. ఏంటి అది అది? నేను ఉదయం 7 గంటల సమయంలో నీకు ఫోన్ చేసి విషయం చెప్పాను, కానీ నువ్వు రాలేదు. ఇప్పుడు టైం చూడు, 5 అయ్యింది. ఇంతసేపు నీకోసం ఎవరు ఎదురు చూస్తారనుకున్నావు? అయినా నీతో ఇప్పుడు నాకు ఎటువంటి అవసరము లేదు, సంబంధము లేదు. నేను వెళ్ళిపోతున్నాను అంటూ మరో మాట తావు ఇవ్వకుండా 2 అడుగులు ముందుకు వేసింది కావేరి. అబ్బా మేడం, నాదే తప్పు, నన్ను క్షమించండి. మీరు ఉదయాన్నే ఫోన్ చేయటంతో నాకు అబద్ధం చెప్తున్నారేమో, ఆట పట్టిస్తున్నారేమో అనుకున్నాను, అందుకే రాలేకపోయాను. లేదంటే వచ్చేవాడిని. ప్లీజ్ అర్థం చేసుకోండి, ఇప్పటికైనా వచ్చాను కదా అని ప్లీజింగ్గా అన్నాడు నందకిషోర్. అవసరం లేదు అంటూ తన పొడవాటి జుట్టును విసురుగా వెనక్కి వేసి వెళ్ళిపోయింది కావేరి. ఆమె జడ వెనక్కి వేయటంతోనే ఆ జుట్టు నందకిషోర్ ఫేస్కి గట్టిగా తగిలి అబ్బా అని ఫేస్ మీద చేతులు పెట్టుకుని, వీళ్ళ చేతులు ఆయుధాలు కాదు, ఇదిగో ఇలా జుట్టు కూడా ఆయుధమే మగవాడిని కొట్టాలి అంటే. ఈ ఆడవాళ్ళల్లో ఎన్ని రకాల ఆయుధాలు ఉన్నాయో అని అనుకుంటూ మేడం మేడం అని పిలుస్తూ కావేరి వెంట నడిచాడు నందకిషోర్. అతడు తన వెనక అలా వస్తుంటే లోపల నవ్వు వస్తున్న పైకి మాత్రం చాలా సీరియస్గా నువ్వు నా వెనక రావద్దు అంటూ వెనక్కి తిరిగి అతనికి వేలు చూపించి వార్నింగ్ ఇచ్చి స్పీడ్గా బిల్డింగ్ కిందకు దిగింది. అబ్బా మేడం, అర్థం చేసుకోండి, మీరు ఇలా మాట్లాడితే ఎలా? ఇప్పటిదాకా మీరు నన్ను ప్రేమించటం లేదు అంటూ దూరం పెట్టారు. ఇప్పుడు మీరు ఆ ప్రేమ విషయం చెప్పటానికే కదా నన్ను పిలిచింది. కాస్త ఆలస్యం చేశాను అని చెప్పి ఇలా నన్ను దూరం పెట్టేస్తారా? అన్యాయం కదా అని ఏడుపు మొహంతో అన్నాడు నందకిషోర్. అతని చెంప మీద గట్టిగా ఒక్కటి పీకి, ఏమిట్రా అన్యాయం? నేను నీకు చెప్పినప్పుడు అబద్ధం అనుకున్నావు, మరి ఇప్పుడు మాత్రం నిజంగా నేను నీకు నా ప్రేమ విషయం చెబుతాను అని ఎలా అనుకున్నావు? ఇది కూడా అబద్ధమే అనుకుని వెళ్ళిపో అని అప్పటి వరకు ఆపుకున్న దుఃఖాన్ని ఒక్కసారిగా బయటకు రప్పించి అన్నది కావేరి. కావేరి కంటి నుంచి కన్నీరు వస్తుంటే చూడలేని నందకిషోర్ వెంటనే ఆమెను దగ్గరకు తీసుకొని గుండెలకు హత్తుకొని, సారీ మేడం, తప్పైపోయింది. ఇన్ని రోజులు నేను మీతో మాట్లాడకుండా ఆట పట్టిస్తూ ఉన్నాను కదా, అలానే మీరు కూడా నన్ను ఆట పట్టించడానికి ఫోన్ చేశారు ఏమో అనుకున్నాను. నిజంగా మీరు నాకు ఫోన్ చేశారు, మీ మనసులో ఉన్న విషయం నాకు చెప్పాలి అనుకున్నారు అని నేను గ్రహించలేకపోయాను. నా తప్పే, నన్ను క్షమించండి అని మనస్ఫూర్తిగా క్షమాపణ కోరాడు కావేరిని నందకిషోర్. అతని గుండెల మీద కొడుతూ, ఎంత భయం వేసిందో తెలుసా? ఆ కృష్ణకుమార్ ఏమన్నాడో తెలుసా? నన్ను చంపేసి ఆ నిందని నీ మీద వేసి నిన్ను జైలుకు పంపిస్తాను అన్నాడు అని వెక్కుతూ ఏడుస్తూనే, అలా నేను చనిపోయినా పర్వాలేదు, కానీ నీ లైఫ్కి ఏదైనా కష్టం కలుగుతుంది అని ఇదిగో ఈ గుండె అని తన గుండె మీద వేలు పెట్టుకొని చూపిస్తూ ఎంత ఆరాటపడిందో, ఎంత భయపడిందో నీకోసం, అది నీకు ఏమీ తెలియటం లేదు అని ఫేస్ పక్కకు తిప్పుకుంటూ అన్నది కావేరి. ఆమె తన కోసం ఎంత పరితపించింది అనేది ఆమె మాటల్లోనే, అలానే ఆమె కంటి నుంచి జాలువారే వెచ్చటి కన్నీటి ద్వారానే అర్థమైపోవటంతో అతని నోటి నుంచి ఏమీ మాటలు రాలేదు. కంటి నుంచి కన్నీరు మాత్రమే వచ్చింది. ఉదయం ఎంతో సంతోషంగా ఇంటి నుంచి బయలుదేరిన నాకు మంచి గుణపాఠం చెప్పావు నువ్వు అని సీరియస్గా కావేరి అన్నది. నన్ను క్షమించండి మేడం అంటూ మోకాల మీద కూర్చొని రెండు చేతులు చాపి తల కిందకు దించి అడిగాడు నందకిషోర్. పోరా అంటూ కన్నీళ్లను తుడుచుకొని ఒక్క అడుగు ముందుకు వేసి మరలా వెనక్కి తిరిగి, ఈ 2 వారాలు నువ్వు నాతో మాట్లాడకుండా నా మనసుతో ఆడుకొని నన్ను ఏడిపించావు కదా, ఇప్పుడు కూడా నేను అలానే చేస్తాను. నేను మాట్లాడకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు రుచి చూపించాలి కదా అని ముక్కు పైకి ఎగబీగుతూ చెప్పి వెళ్ళిపోయింది కావేరి.
వెళుతున్న ఆమె వైపే నవ్వుతూ చూస్తూ ఉండిపోయాడు నందకిషోర్. ఆమె ఆటో ఎక్కుతున్నది అని అర్థమైన మరుక్షణం నందకిషోర్ స్పీడ్గా పరుగున వచ్చి ఆమె పక్కన ఆటోలో కూర్చున్నాడు. ఆటో డ్రైవర్, ఎవరు బాబు నువ్వు, ఇలా ఆటో ఎక్కుతున్నావేంటి అని అడిగాడు. తను మా మేడమేలే పోనీ అని నవ్వుతూ కావేరి భుజం చుట్టూ చేతిని వేసి అన్నాడు నందకిషోర్. నాతో మాట్లాడొద్దు అని చెప్పానా, మరలా ఎందుకు నా భుజం మీద చేతులు వేస్తున్నావు అంటూ అతని చేతిని తీసి విసిరి కొట్టింది కావేరి. ఇదేదో లవ్ మ్యాటర్ అనుకొని నాకెందుకులే అనుకొని ఆటో డ్రైవర్ ముందుకి పోనిచ్చాడు. మేడం, మీరు మాట్లాడొద్దన్నారు, కానీ ఇలా మీ చుట్టూ చేతిని వేయొద్దు అని చెప్పలేదు కదా అంటూ ఆమె భుజం చుట్టూ మరొకసారి చేతిని వేసి దగ్గరకు తీసుకున్నాడు. అతడితో మాట్లాడకపోయినా అతని చేతి మీద వాలిపోయి ఉదయం నుంచి అతని కోసం ఎదురు చూసిన చూపులు ఇప్పటికి ఫలించాయి. అలానే ఏదో జరుగుతుంది తమ జీవితంలో, తమ జీవితం తారుమారు అయిపోతుంది ఏమో అన్న భయం కొన్ని క్షణాలు తనని వెంటాడినా ఇప్పుడు అంతా సర్దుమణిగి ఇక ఎటువంటి ఆటంకం లేదు అని తెలియటంతో ఆమె మనసు కాస్త శాంతించింది. కావేరి ఇంటికి వచ్చేంత వరకు కూడా నందకిషోర్తో ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉంది. నందకిషోర్ కూడా ఆమె బాధలో ఉంది అని అర్థం చేసుకుని ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేయకుండా తన మనసుతోనే ఆమెకు బాధ నుండి విముక్తి కలిగే విధంగా తన స్పర్శ నుండి అందించాడు. అలా ఆమె ఇంటికి వచ్చిన తర్వాత ఆటో దిగి కనీసం అతనిని పట్టించుకోకుండా ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. డ్రైవర్ డబ్బులు అని నందకిషోర్ని అడిగాడు. ఇస్తాన్లేవయ్యా, నేనే నీకు డబ్బులు ఇస్తాన్లేవయ్యా అంటూ నందకిషోర్ తన జేబులో నుండి మనీ తీసి ఆటో డ్రైవర్కి ఇచ్చాడు. మేడం మేడం అంటూ ఇంటి లోపలికి వచ్చాడు నందకిషోర్ కావేరిని పిలుస్తూ. అతడు గుమ్మం నుండి అడుగు లోపలికి పెడుతుంటే కావేరి గమనించి వెంటనే అతని ముఖం మీద తలుపు వేసింది. అబ్బా మేడం, తలుపు తీయండి, నా ముక్కు పచ్చడి చేసేశారు మీరు ఈరోజు. నేను చేసింది తప్పే, కానీ నన్ను అర్థం చేసుకోండి, నా తప్పుని క్షమించి ఈ చిన్న పిల్లవాడిని దగ్గరకు చేర్చుకోలేరా అని అమాయకంగా రాగం తీయిస్తూ అన్నాడు బయట నుండి నందకిషోర్. రై పోరా, ఇక్కడ నీతో ఎవ్వరికీ సంబంధం లేదు అని అన్నది కావేరి. మేడం, మీరు అలా అంటే ఇదిగో ఈ చున్ని గుండె ముక్కలు అయిపోతుంది అని తలుపు దబదబా కొట్టేస్తూ అన్నాడు నందకిషోర్. కావేరి ఇంటి లోపలికి రావటం, నందకిషోర్ బయట నుంచి తలుపు కొట్టడం అంతా గమనిస్తున్న కళ్యాణి మాధవ్ ఇద్దరికి ఏమీ అర్థం కాక ఏమైందమ్మా అంటూ కావేరిని అడిగారు. నాన్న, బయట ఒక ఈడియట్ ఉన్నాడు, తలుపు కొడుతూనే ఉంటాడు, కానీ మీరు మాత్రం తలుపు తీయటానికి వీల్లేదు అని కోపంగా చెప్పి తన రూంలోనికి వెళ్ళిపోయింది కావేరి. కావేరి నందకిషోర్ని క్షమిస్తుందా లేదా తెలియాలి అంటే తరువాయి భాగం కోసం చూడండి. రేపటితో ఆఖరి భాగం వస్తుంది. ఈ స్టోరీ కూడా రేపటితోనే కంప్లీట్ అయిపోయింది. మీకు స్టోరీ ఎలా అనిపిస్తుంది అనేది please like, share, comment, subscribe ద్వారా తెలియజేయండి. అలానే నెక్స్ట్ రుద్రనేత్రుడు స్టోరీ స్టార్ట్ చేస్తాను, మీకు నచ్చుతుంది.